ఆనందపు సిరి దొరుకుతుంది. మనిషి కోరుకునేది అదే. మనిషి ప్రతి ప్రాణి కూడా అదే కోరుకుంటారు. అందరం కూడా ఆనందంగా ఉండాలని. ఆ పరమానందం అంటే ఆనందాన్ని కూడా మించింది. మనము శరీరము ద్వారా అనుభవించేటువంటి ఆనందానికంటే కూడా మించిన ఆనందాన్నే పరమానందం అంటాం. అది కేవలం ఆత్మ ద్వారా మాత్రమే అనుభవించగలుగుతాం.
ఫోటోలు ఇంత సెంటర్ సెంటర్ అయిపోతుంది.
అటువంటి ఆనందం లభించాలి అంటే ఇటువంటి పరమేశ్వరుని యొక్క ఆజ్ఞను పాటించాలి. పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ ఏంటి? వేదము, వేదాది శాస్త్రాల్లో ఉన్నటువంటి జ్ఞానం. వేదాది శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? ఇప్పుడు మంత్రాలు ఏం చదివినాం మనము? ఇదం అగ్నయే ఇదన్న మమ, ఇది అగ్నిది, ఇది నాది కాదు. ఇదం అంటే ఇది, నా మమ అంటే నాది కాదు. అంటే ఈ ప్రపంచంలో ఎలా ఉండాలి మనము అంటే త్యాగభావముతో జీవించాలి. ఇది నాది నాది అని కాకుండా, హే భగవంతుడా, ఇదంతా కూడా నీదే, నీవే ఇచ్చావు, నీకే సమర్పిస్తున్నాను, నేను ఏది కూడా పుట్టించేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి లేను అది. అందుకే వేదమంత్రం ఏం చెప్తుందంటే, ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మా గృధ కస్యసి ధనం. అంటే భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు, అన్నీ చూస్తూ ఉన్నాడు. కాబట్టి త్యక్తేన భుంజీత, త్యాగభావముతో అనుభవించు, మా గృధ కస్యసి ధనం, ఎవరి యొక్క ధనాన్ని కూడా నీవు ఆశించకు అని చెప్పి ఆ త్యాగభావాన్ని నేర్పుతుంది వేదం. అదే దాన్ని ఈ యొక్క యజ్ఞం కూడా చెప్తుంది, త్యాగభావముతో జీవించు. ఎట్లయితే దీంట్లో వేసినటువంటి సమిధలన్నీ కూడా అవి సమిధలన్నీ కాలి త్యాగము చేసి ఈ లోకానికి ఉపకారం చేస్తున్నాయి. దాంట్లో వేసినటువంటి నెయ్యి కూడా తనకు తమకు సమర్పించుకొని ఈ లోకానికి ఉపకారం చేస్తుంది. కాబట్టి త్యాగభావముతో జీవించినటువంటి వ్యక్తి మాత్రమే ఆ పరమానందాన్ని, సుఖాన్ని అనుభవించగలుగుతాడు. స్వార్థభావముతో జీవించినటువంటి వ్యక్తి కానీ, అతనితో సావాసం చేసినటువంటి వ్యక్తులు కానీ ఎప్పుడు కూడా సుఖంగా ఉండరు. వాని తిండి తిన్నా కూడా సుఖంగా ఉండలేం మనం. చిన్న విషయం చెప్తా. ఒకసారి ఒక చిన్న కథ. ఒక స్టేషన్ మాస్టర్ ఉన్నాడు. రైల్వే స్టేషన్లో స్టేషన్ మాస్టర్ ఉన్నాడు. ఆ స్టేషన్లోకి గూడ్స్ అన్నీ వస్తుంటాయి, వస్తువులను తీసుకొస్తుంటారు. అయితే దాంట్లో బాస్మతి బియ్యం కూడా వస్తాయి, మంచి సన్నటి బియ్యం. మనం బిర్యానీ వండుకుంటాం కదా, ఆ బాస్మతి బియ్యం వచ్చినప్పుడు దాంట్లో నుంచి వచ్చినప్పుడల్లా కొన్ని సంచులు తీసి పక్కకి వేసేస్తున్నాడు ఆయన, ఆ స్టేషన్ మాస్టర్. వేసేసి తర్వాత ఒక సేటు పరిచయం ఉన్నాడు. ఆ పిలిచి ఆ సేటుకు ఎంతో కొంత తక్కువ ధరకు అమ్మేసుకుంటున్నాడు. ఆ సేటు తీసుకొస్తున్నాడు, ఇక్కడ ఎక్కువ ధరకు తన యొక్క కొట్టులో పెట్టి అమ్ముతూ ఉన్నాడు. ఈ విధంగా జరుగుతుంది. ఒకసారి ఇట్లే ఆ సేటు తన ఇంట్లో సత్సంగాన్ని పెట్టించిండు. ఒక స్వామీజీని పిలిచి ఆ స్వామీజీ సత్సంగం చేసిండు, భోజనం చేసిండు. ఆ రాత్రి అక్కడే విశ్రమించిండు. ఆయన విశ్రమించడానికి ఒక గది ఇచ్చిండ్రు, ఆ గదిలో పడుకున్నాడు. తెల్లారి ఇక వెళ్ళిపోవాలనేటువంటి సమయంలో అక్కడ చూస్తే ఒక సంచి ఉంది. ఆ సంచిలో నోట్ల కట్టలు ఉన్నాయి. చూసిండు, బుద్ధి పుట్టింది, అబ్బా ఇన్ని నోట్లు ఉన్నాయి సేటు దగ్గర అని చెప్పి అందులోకి ఒక కట్ట తీస్తే ఏం గుర్తుపడతాడా అని చెప్పి ఒక కట్ట తీసుకున్నాడు. స్వామీజీ జేబులో పెట్టుకున్నాడు. ఇక పొద్దున్న లేచి వెళ్ళిపోతున్నా అని చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ సేటు అవసరం వచ్చి ఆ డబ్బు చూసిండు. చూసి లెక్క పెడితే దాంట్లో ఒక కట్ట తక్కువ వస్తుంది. ఎవరు తీస్తారబ్బా అది ఇంట్లో, ఒక పనివాడు తప్ప ఎవరు కూడా తీయలేరని చెప్పి ఆ పనివాడిని పిలిచి దండిస్తూ ఉన్నాడు, కొడుతూ ఉన్నాడు, చెప్పేదాకా కొడుతున్నాడు. అప్పట్లోనే మళ్ళీ ఒక తెల్లారి స్వామీజీ వచ్చిండు. విషయం తెలిసింది, ఆ పనివాడిని హింసిస్తూ ఉన్న విషయం కూడా తెలిసింది. అప్పుడు అన్నాడు, లేదయ్యా పనివాడిని అనవసరంగా ఎందుకు హింసిస్తున్నావు, నేను మళ్ళీ వచ్చినా నీ డబ్బు నీకు తెచ్చిస్తానుకే వచ్చిన, నీ డబ్బును నేను తీసుకుపోయినా అని చెప్పాడు. మీరెందుకు తీసుకుపోతారు స్వామీజీ, నాకు తెలుసు మీరు తీసుకుపోతారు, మీరు తీసుకుపోరని చెప్పే ఈ పనివాడు తప్ప ఎవరు తీయడు, మీరు అంతటి మహానుభావులు, మీరు ఎట్లా తీస్తారు, మీరేదో అతని మీద పడ్డటువంటి నిందను మీ మీద వేసుకోవడానికి మీరు అట్లా చెప్తున్నారు, నాకు తెలుసు మీరు తీయరు అని. లేదు సరే, నువ్వు నాకు నిన్న బాస్మతి రైస్ వండి పెట్టి బియ్యం వండి పెట్టినావు కదా, అది ఎక్కడి నుంచి తెచ్చినావు, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అని విషయం ఉన్నది ఉన్నట్టు చెప్పాను. ఏం లేదు స్వామీజీ, నేను రైల్వే స్టేషన్ నుంచి స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటా, అది కొద్దిగా తక్కువ ధరకు వస్తే అవినీతితో వచ్చింది, అదే నేను వండి పెట్టిన అది తిన్నది నువ్వే, అందుకే నాకు ఆ బుద్ధి పుట్టింది, అందుకే నేను అవి తీసుకుపోయినా, నాకు తెల్లారి తెలిసి వచ్చింది నేను తిన్నది ఏంది ఏం సంగతి, నాకు బుద్ధి ఎందుకు పుట్టింది, అందుకే నీకు నీ డబ్బు నీకు తీసుకొచ్చి ఇస్తున్నాను చేసి. అదనమాట. అంటే మనము తినేటువంటి ఆహార పదార్థము కూడా మన మీద ప్రభావం చూపిస్తుంది. మనం నిస్వార్థంతో లేకపోతే, స్వార్థ బుద్ధితో ఉంటే, మనం కూడా పరీక్షించుకుంటే మనకు తెలుస్తుంది. మనము ఎక్కడో హోటల్లో అక్కడ ఇక్కడ ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర ఎప్పుడైనా తింటే అక్కడ రాత్రి కలలు చెడు కలలు వస్తాయి, మీరు చూడండి బాగా. మాకైతే అట్లనే వస్తాయి, నేను గమనిస్తా. ఇవాళ ఎందుకు అబ్బా ఈ కళ వచ్చిందంటే రాత్రి భోజనము అక్కడ హోటల్లో చేసినాము.
హలో.
కాబట్టి మనం తినేటువంటి ఆహార పదార్థం యొక్క ప్రభావం మన మీద ఉంటుంది.
ఓకా ఉండే.
అది అవినీతితో సంబంధించిందా లేకపోతే నీతివంతంగా సంపాదించిందా అని చెప్పి. కాబట్టి ధనం కూడా సాత్విక ధనమే ఉండాలి. అంటే మనం చెమటోడిచి సంపాదించినటువంటి ధనాన్నే తినాలి, అంతటి త్యాగభావం ఉండాలి. ఆ త్యాగభావమే ఈ యొక్క యజ్ఞం నేర్పిస్తుంది. హే భగవంతుడా, నాది ఏం లేదు, నువ్వే ఇచ్చినావు, నీది నీకే సమర్పిస్తున్నా, ఇదం నా మమ అనేటువంటి జీవితాన్ని గడపాలి అని చెప్తూ ఈరోజుకు ఈ సత్సంగాన్ని ఇక్కడ సమాప్తం చేసి వీరికి అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి కోరుతూ ఆరతి ఆశీర్వాదం.
ఓం జయ జగదీశ హరే స్వామి.